గత రెండు సీజన్స్ నుంచి ఢీ డ్యాన్స్ రియాలిటీ షోకి హోస్ట్గా వ్యవహరిస్తూ వస్తున్న nandu ఇప్పుడిప్పుడే యూత్ ఆడియన్స్లో క్రేజ్ సంపాదించుకుంటూ మంచి పాపులారిటీ తెచ్చుకునే పనిలో ఉన్నారు. నిజానికి ఈ డ్యాన్స్ రియాలిటీ షోకి చాలా ఏళ్ళుగా హోస్ట్గా వ్యవహరిస్తూ వచ్చిన యాంకర్ ప్రదీప్ మాచిరాజు అంత బాగా nandu యాంకరింగ్ చేయలేకపోయినా ఏదో కాస్తో కూస్తో ఎంటర్టైనింగ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఇది ఇలా ఉంటే ప్రతిసారి ఏదో ఫన్నీ టాస్క్ చేసి సెట్లో అందరిని నవ్వించే ఆది ఈ వ్యాలంటైన్స్ డే స్పెషల్గా యాంకర్ నందుకు ఓ టాస్క్ ఇచ్చాడు. అదేంటంటే జడ్జెస్ ముందు తన భార్య గీతా మాధురికి ఫోన్ చేసి I love you చెప్పడం. దీంతో డౌట్ డౌట్గా nandu తన భార్యకి ఫోన్ చేసి I love you చెప్పగా ఆమె ఒక్కసారిగా ఫోన్ కట్ చేసేసింది. దీంతో ఆదితో పాటు సెట్లో అందరూ పగలబడి నవ్వారు. ఇక nandu అయితే I love you చెప్పగానే ఫోన్ పెట్టేసింది ఏంటని ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. అయితే కాసేపటికి మరలా గీతామాధురిని తిరిగి కాల్ చేస్తే ఆది మరోసారి ఫోన్ ఎత్తి I love you చెప్పమన్నాడు. దాంతో nandu ఫోన్ ఎత్తి ఎత్తగానే గీతామాధురికి I love you చెప్పాడు. అప్పుడు గీతామాధురి ఎంతో ముద్దుగా I love you టూరా, ఇక్కడ అందరూ ఉన్నారు పిచ్చి అని తిట్టి కాల్ కట్ చేసింది. దీంతో జడ్జెస్ మరియు టీమ్ లీడర్స్ అందరూ ఒక్కసారిగా కేరింతలు కొట్టారు. ఇక nandu అయితే ఏదో ఫస్ట్ టైం ప్రేయసి లవ్ యాక్సెప్ట్ చేస్తే ఎంత సంబరపడిపోతారో అంతగా సంబరపడిపోయాడు. దీంతో ఈ Valentine's day special Dhee Jodi promo ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఇంకా యాంకర్ nandu మరియు singer geetha madhuri love story గురించి చెప్పాలంటే అదో పెద్ద కథ. పాలకొల్లులో పుట్టి పెరిగిన singer geetha madhuri తెలంగాణ కుర్రాడైన నందుని ఇంటల్లుడిగా ఒప్పించడానికి చాలానే కష్టపడిందంట. ఇంకా ప్రస్తుతం వీరికి ఓ పాప మరియు బాబు కూడా ఉన్నారు. ఇక ఢీ జోడీ విషయానికి వస్తే ఈసారి వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఢీ జోడీల నుంచి ఎన్నో రొమాంటిక్ పెర్ఫార్మెన్సెస్ రాబోతున్నాయని ప్రోమో చూస్తేనే అర్థమవుతుంది. అలాగే ప్రతి పెర్ఫార్మెన్స్కి అటు జడ్జెస్ గణేష్ మాస్టర్, హీరోయిన్ హన్సికతో పాటు కొత్త జడ్జి అయిన విజయ్ బిన్నీ మాస్టర్ కూడా బాగుందని జడ్జిమెంట్ ఇస్తుంటే ఎవరి పెర్ఫార్మెన్స్ వారిని మరింత ఎక్కువగా మెప్పించిందని కుతూహలం ఢీ షో లవర్స్లో ఎక్కువైంది. దీంతో ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా రాబోయే ఢీ జోడీ ఎపిసోడ్ కోసం ప్రతి ఢీ షో లవర్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూసెస్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.